తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో ప్రతి లేఖనము ఉపదేశించడానికి, ఖండించడానికి, బుద్ధి చెప్పడానికి, అలాగే నీతి యందు శిక్ష చేయడానికి ప్రయోజనకరమై ఉన్నది అని ఉంటుంది ప్రతి లేఖనం.
ఎస్ ఎస్
అయితే ఈరోజుటి మన అంశము యేసుక్రీస్తు వంశావళి. అసలు బైబిల్ గ్రంథము చదవడము మొదలు పెడితే ఒకవేళ కొత్త నిబంధన నుంచి ప్రారంభించాలనుకుంటే కొత్త నిబంధన ప్రారంభం అవ్వగానే ఈ చాలా పెద్ద లిస్ట్ ఆఫ్ నేమ్స్, పేర్ల జాబితా, వంశావళిలో పే పేర్లన్నీ లిస్ట్ కనబడుతూ ఉంటాయి.
ఎస్
అసలు ఈ ఇలాంటి ఒక లిస్ట్ ఆఫ్ నేమ్స్, ఇలాంటి ఒక వంశావళి వల్ల నిజంగా ఈ ప్రయోజనం అంతా ఏదైతే తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చెప్పారో ఈ ప్రయోజనాలన్నీ ఉంటాయంటారు. అసలు అలాంటి ప్రయోజనం ఉంటుందన్నట్టుగా ఏం కనిపించట్లేదు. దీనివల్ల ఏంటి ఉపయోగం? అసలు ఊరికే లిస్టు పేరు పేర్లు పేరెంబడి పేరు రాసుకుంటూ పెద్ద లిస్టు రాసుకుంటూ వెళ్ళారని విమర్శిస్తుంటారు కదా, దీనివల్ల ఎవరికి అసలు ఏం ప్రయోజనం ఉంటుంది అని అంటుంటారు.
ఓకే, అంటే అలా విమ అలా విమర్శించిన వాళ్ళు సండే స్కూల్ లెవెల్లో ఉండి ఉండాలి ఇప్పుడు, కాబట్టి అలాంటి విమర్శలు వస్తాయి.
దానికి దానికి ఏం సమాధానం చెప్తారు?
అయితే వాస్తవమే, ఇప్పుడు మొదటి పదిహేడు వచనాలు బైబిల్ ప్రారంభ ప్రారంభ గ్రంథమైనటువంటి మత్తయి సువార్తలో ఒకటో అధ్యాయంలో మొదటి పదిహేడు వచనాల్లో ఒక సుదీర్ఘమైన పేర్ల పట్టిక మనం చూస్తూ ఉన్నాం, పేర్ల జాబితా. అందులో చాలా పేర్లు నోరులు తిరగవు కూడా మనకి ఇప్పుడు, చాలా పేర్లు వినియోగంలో కూడా లేవు. సో ఈ పేర్లు చదవడం వల్ల ఉపయోగం ఏంటి నిజంగా? దీని ద్వారా ఉపదేశం ఏమొస్తుంది? ఖండించడం ఏంటి? బుద్ధి చెప్పడం ఏంటి? నీతి అందు శిక్ష చేయడం ఏంటి? దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సిద్ధపడి ఉండు విధంగా ఈ వాక్య భాగం ఎలా ఉపయోగపడుతుంది అనే విమర్శ నేను చదివాను. ఒక కనీసం ఒక్క బైబిల్ విమర్శ పుస్తకంలో ఈ ప్రశ్న ప్రస్తావించబడడం నేను చూశాను. సో డెఫినెట్లీ ఆ క్వశ్చన్ ఉంది. అయితే దేవుని వాక్యాన్ని దాన్ని సరైనటువంటి ఉద్దేశంతో అధ్యయనం చేసేటటువంటి ఎవరికైనా ఆ సమస్య ఉండదు. ఎందుకంటే అక్కడ కేవలం ఒక పేర్ల పట్టిక మాత్రమే మనం చూడట్లేదు, అది రాయబడడంలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని కూడా మనం గ్రహించగలుగుతున్నాం. అదేదో మనం కేవలం విశ్వాసంతో గ్రహి గ్రహించి క్రైస్తవులం కాబట్టి దాన్ని సమర్థించుకోవడానికి ఏదో చెప్పడం కాదు. ఆ వాక్య భాగాన్ని చదివితే ఎవరికైనా అర్థమవుతుంది ఆ ఉద్దేశం ఏంటో. ఇప్పుడు మీరు మొదటి వచనం చదివితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఈ మాటలతో కదా బైబిల్ ప్రారంభమవుతుంది, కొత్త నిబంధన గ్రంథం ప్రారంభమవుతుంది.
అవును అవును.
సో అక్కడ అబ్రహాము కుమారుడైన యా దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని చదువుతున్నాం మనం. సో ఈ వంశావళి పట్టిక మనకి ఇవ్వడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వాగ్దానం చేయబడినటువంటి మెస్సియా అని నిరూపించడం కోసం మత్తయి యూదులకు ఆధారంగా రాస్తున్నటువంటి ఒక వాళ్ళ వాళ్ళ ముందు ఒక ఎవిడెన్స్గా ప్రజెంట్ చేస్తున్నటువంటి ఒక వంశావళి పట్టిక ఇది.
సో ఈ పత్ ఈ మత్తయి సువార్త యూదులకు రాస్తున్నాడు. సో ఆడియన్స్ యూదులు.
ప్రైమరీ ఆడియన్స్ అంటే ఇమీడియట్ ఆడియన్స్ అట్లీస్ట్ ఎవరు ఎవరిని ఉద్దేశించి అయితే ఇది రాశాడో వాళ్ళు యూదులు. సో వాస్తవానికి మెస్సియా అబ్రహాం కుమారుడై ఉండాలి, మెస్సియా దావీదు కుమారుడై ఉండాలి, అప్పుడు అప్పుడు మాత్రమే మేము అతన్ని మెస్సియా అని గుర్తిస్తామన్నటువంటి ఆ క్రైటీరియా ఉన్నది యూదులకి మాత్రమే బేసికలీ. సో వాళ్ళని ఒప్పించడం కోసమే ఈ మాటలు రాస్తున్నాడు అనేది ప్రైమర్లీ మనకు అర్థమవుతా ఉంది.
ఓకే,
సో అంటే ఎవరి మధ్యలో యేసుక్రీస్తు ప్రభు జీవించి మరణించి పునరుద్ధానుడిగా తిరిగి లేచినట్టుగా ప్రకటించబడ్డాడో వాళ్ళ మధ్యలోనే ఉంటూ వాళ్ళకి రాస్తూ వాళ్ళకి చాలా స్పష్టంగా ఏం చెప్తున్నాడు అని అంటే, మెస్సియాకు ఉండాల్సినటువంటి క్రైటీరియా ఏదైతే ఉందో, అబ్రహాము కుమారుడిగా ఆయన పుట్టాలి, అబ్రహాము వంశస్థుడిగా, దావీదుకు వాగ్దానం చేయబడినటువంటి సంతానంగా ఆయన పుట్టాలి అన్నటువంటి విషయం యేసుక్రీస్తు ప్రభులో ఖచ్చితంగా నెరవేర్చబడింది. అది ఆయన మెస్సియాగా ఉండడానికి ఖచ్చితంగా ఒక రిక్వైర్మెంట్, అది ఆయనలో ఫుల్ఫిల్ అయింది అన్నటువంటి విషయాన్ని చెప్తున్నాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఒక విషయం అంటే నేర్చుకోతగినటువంటి పాఠాలు ఏమున్నాయని మీరు అడిగారు కదా.
అవును
సో అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అబ్జర్వ్ చేస్తున్నటువంటి విషయం చాలా క్లియర్గా కనిపించే ఒక విషయం ఏంటంటే, దేవుడు ఎప్పుడు వాగ్దానం చేశాడు అబ్రహాంకి? ఎప్పుడో వేల సంవత్సరాల ముందు వాగ్దానం చేశాడు ఈ విషయాన్ని.
అవును
నీ సంతానం ద్వారా నేను భూమి మీద ఉన్నటువంటి కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించబోతున్నాను అన్నది అప్పుడెప్పుడో వాగ్దానం చేసిన విషయం. తర్వాత దావీదుకు కూడా నీ సింహాసనాన్ని తరతరములు ఎప్పుడు అంతం లేని విధంగా పరిపాలించడానికి నేను ఒక సంతానాన్ని నీకు అనుగ్రహిస్తానని ఎప్పుడు వాగ్దానం చేశాడంటే కొన్ని వందల సంవత్సరాల ముందు వాగ్దానం చేశాడు, ఈ మత్తయి రాస్తున్నటువంటి సందర్భానికి ముందు. సో ఇప్పుడు ఈ మాటలు చదువుతున్నప్పుడు చాలా స్పష్టంగా మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుడు ఎప్పుడో వాగ్దానం చేసినటువంటి ఒక సంగతిని అది చాలా ఆలస్యమని మనం ఎంచొచ్చేమో, కానీ ఎంత ఆలస్యంగా అనిపించినప్పటికీ దేవుని మాటల్ని ఆయన ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు. ఆయన వాగ్దానాల్లో ఒక్కటి కూడా తూచా తప్పకుండా, ఆయన వాగ్దానాల్లో ప్రతిదీ కూడా తూచా తప్పకుండా ఆయన నెరవేర్చుకుంటాడు. అందులో విఫలమయ్యేటటువంటి ఒక్క మాట కూడా ఉండదు అని చెప్పడానికి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ధారణ ఇక్కడ లభిస్తూ ఉందన్నమాట. దేవుడు అబ్రహాంకి చేసినటువంటి వాగ్దానం ఆదికాండం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తున్నాం, దేవుడు అబ్రహాంకి వాగ్దానం ఇవ్వడం. అలాగే మొదటి సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము సారీ రెండో సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము పదహారో వచనంలో మళ్ళీ దావీదుకి ఆయనకు అనుగ్రహించబడ అనుగ్రహించబోయేటటువంటి ఆ సంతానాన్ని గురించి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని గురించి చూస్తున్నాం మనం. ఓకే, సో అప్పుడెప్పుడో చేసినటువంటి వాగ్దానాల్ని ఇప్పుడు దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తున్నాడు అంటే మనం ఏమర్థం చేసుకోవాలి దాని నుంచి? దేవుని యొక్క మాట నమ్మశక్యమైనది, నమ్మదగినది అన్నటువంటి పాఠం ఇది నాకు నేర్పిస్తుంది. సో దీన్ని బట్టి దేవుని మా వాక్యంలో ఉన్నటువంటి ప్రతి వాగ్దానాన్ని నేను అంగీకరించవచ్చు, దాన్ని నమ్మొచ్చు, ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. ఇది విశ్వాసులకు ఎంతో ఆదరణనిచ్చేటటువంటి ఒక మాట. దేవుని మాట నమ్మశక్యమైనది, దేవుని మాట అంగీకారయోగ్యమైనది, అది ఎప్పటికైనా నెరవేరుతుంది అన్నటువంటిది చాలా ఆదరణతో కూడినటువంటి మాట విశ్వాసులకి. అంతేకాకుండా అవిశ్వాసులుగా ఎవరైతే ఈరోజు దేవుని వాక్యాన్ని తిరస్కరిస్తున్నారో వాళ్ళ విషయంలో కూడా దేవుడు దేవుని వాక్యం మనకి ఇచ్చే నిశ్చయత ఏంటి అంటే, వాళ్ళ విషయంలో దేవుడు చేసినటువంటి హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ విషయంలో దేవుడు తీర్పు తీరుస్తానని చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు అని చెప్పడానికి ఒక నిర్ధారణగా ఈ వాక్య భాగం ఉంటుంది. సో దేవుని యొక్క వాగ్దానము ఖచ్చితంగా ఆయన నెరవేర్చుకున్నాడు యేసుక్రీస్తులో అని చెప్పడానికి ఒక ఆబ్జెక్టివ్ ఎవిడెన్స్గా ఈ వాక్య భాగాన్ని మత్తయి వాళ్ళ ముందు పెడతా ఉన్నాడు. అంటే ఎవరైనా తరచి చూడగలిగేటటువంటి ఒక ఆధారంగా మత్తయి తన గ్రంథ ప్రారంభంలోనే పెడుతున్నాడు. సో దేవుని యొక్క వాగ్దానం ఖచ్చితంగా నెరవేరింది అని చెప్పడానికి. అంతేకాకుండా మత్తయి సువార్త ఎస్
సో ఇది కేవలము దావీదు, అబ్రహాము దావీదు ఆ వంశావళి అని ఒక లైన్లో చెప్పకుండా దానికి కావాల్సిన ఎవిడెన్స్ అంతా కూడా వివరంగా రాస్తూ వెళ్ళాడు కింద.
ఎస్ సో ఆ వంశావళి పట్టిక అంతా ఏంటి అని అంటే నిజంగా అబ్రహాంకే పుట్టాడా, నిజంగా దావీదుకే పుట్టాడా అని తెలియడానికి ఆ వంశావళి లిస్ట్ అంతా కూడా ఇవ్వాలి. అయితే ఇదేదో మత్తయి తయారు చేసుకుని వచ్చినటువంటి లిస్ట్ కాదు. ఈ లిస్టు వాళ్ళ దగ్గర ఉన్న లిస్టుతో టాలీ అవ్వాలి, అప్పుడు మాత్రమే అది ఎవిడెన్స్గా పనికొస్తుంది. లేకపోతే వంశావళి పట్టికను ఎవరైనా తయారు చేయొచ్చు కదా. సో దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి అంటే యూదులు రైట్ యూదులు చాలా జాగ్రత్తగా ఈ వంశావళి పట్టికల దస్తావేజులను చాలా జాగ్రత్తగా భద్రపరిచేవాళ్ళు అనేది మనకు తెలుసు వాళ్ళ చరిత్ర నుండి.
అంటే ఎప్పుడెప్పుడో పేర్లు కాబట్టి ఏదో ఒక పేరు రాసి తయారు చేయొచ్చు.
ఎందుకంటే వాళ్ళు వంశ పారంపర్యాన్ని, వారి వారసత్వపు హక్కుల్ని నిర్ధారించుకునేది ఈ వంశావళి పట్టికల ఆధారంగానే, గోత్ర.
గోత్రాలని.
సో కాబట్టి వాళ్ళు వాళ్ళు దానికి చాలా చాలా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. మత్తయి ఏ లిస్టునైతే ప్రస్తావించి మాట్లాడుతున్నాడో అది వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది వెరిఫై చేసుకోవడానికి. కాబట్టి దాన్నే ప్రైమరీ ఎవిడెన్స్గా వాళ్ళ ముందు పెడుతున్నాడు, ఫస్ట్ ఎవిడెన్స్గా పెడుతున్నాడు, అట్లీస్ట్ ఓపెనింగే దాంతో చేస్తున్నాడు. నేను ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నానో ఆయన ఖచ్చితంగా మెస్సియా అని చెప్పడానికి ఆధారం ఉంది, ఎందుకంటే అది వాక్యంతో అలైన్ అవుతుంది. ఖచ్చితంగా దేవుడు మెస్సియా గురించి చెప్పినటువంటి ఆ వాగ్దానం లేదా మెస్సియా గురించి ఏదైతే గుర్తు మనకిచ్చాడో ఆయన అబ్రహాం సంతానంగా దావీదు సంతానంగా ఉండాలని, అది ఖచ్చితంగా నిరూపించబడింది అన్నటువంటి ఎవిడెన్స్ని వాళ్ళకి ఇస్తా ఉన్నాడు అనమాట. So that is one thing that I clearly see as a lesson from here. దాంతోపాటుగా మీరు ఆ వంశావళి పట్టిక ఒకవేళ విశ్లేషిస్తూ వెళ్తే కనుక అందులో చేర్చబడినటువంటి పేర్లు కొన్ని ఉన్నాయి, చాలా అభ్యంతరకరమైనటువంటి పేర్లుగా అనిపిస్తాయి మనకి. అంటే చాలా నైతికంగా సామాజికంగా దిగజారినటువంటి నేపథ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు అందులో. ఉదాహరణకి మీరు తామారు పేరు చూడండి, లేకపోతే రాహాబు పేరు చూడండి, లేకపోతే రూత్ పేరు చూడండి. వీళ్ళ వీళ్ళ గురించి అంతా మనం పోయిన ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నాం. వాళ్ళ విషయంలో ఉన్నటువంటి అభ్యంతరం ఏంటో కూడా మాట్లాడుకున్నాం, వాళ్ళ నేపథ్యం ఏంటి, ఎందుకు దాని విషయంలో అభ్యంతరం వస్తుంది అన్నటువంటి విషయాల గురించి కూడా మాట్లాడుకున్నాం.
అవును
కానీ అలాంటి వాళ్ళని యేసుక్రీస్తు ప్రభు యొక్క వంశావళిలో చేర్చాడు అని అంటే దాన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటి అంటే, నీ నేపథ్యంతో పని లేకుండా నీ పాపాల నుండి నేను సంపూర్ సంపూర్ణంగా విడుదల చే చేయగలిగిన ఒక రక్షకుని
అవును
వంశావళి జాబితా గురించి మనం ఇక్కడ చదువుతున్నాం. అందుకే ఈ వంశావళి పట్టిక అయిపోయిన తర్వాత పద్దెనిమిదో వచనంలో చాలా స్పష్టంగా మనం ఏం చదువుతున్నాం, సారీ ఇరవై ఒకటో వచనంలో ఏం చదువుతున్నాం అంటే, ఈయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును కనుక ఈయనకు యేసు అని పేరు పెట్టుమన్న మాట చదువుతున్నాం మనం.
అవును.
సో ఎంతో పాపభూయిష్టమైనటువంటి నేపథ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క వంశావళిలో చేర్చబడి ఆయనతో బంధుత్వం కలిగినటువంటి వారిగా, వారు తన వారిని పిలుచు పిలుచుకోవడానికి ఆయన సిగ్గుపడని విధంగా వారి పాపాల్లో నుండి వారిని విమోచించేటటువంటి రక్షకుడిగా యేసుక్రీస్తు ప్రభు పరిచయం చేయబడ్డాడు ఈ వంశావళి పట్టిక ద్వారా. సో అది సువార్తనే మనకు తెలియజేసేటటువంటి ఒక వంశావళి పట్టిక వాస్తవానికి. సో ఆ పేర్ల పేర్లకు మించి మనం ఆలోచించగలిగితే, ఆ పేర్లు ప్రస్తావించడంలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని మనం సరిగ్గా విశ్లేషించగలిగితే, యా
అంటే ఇప్పుడు మీరు అంటే మీరు ఇందాక చెప్పిన అంటే ఒక ఎవిడెన్స్ వాళ్ళ ముందు ఉంచడానికి, యూదులు primary audience అని యూదుల ముందు ఉంచడానికి దీంతో ప్రారంభిస్తున్నాడని చెప్పడానికి మీరు యా అది యూదుల బ్యాక్గ్రౌండ్ నుంచి అలాగే ఫస్ట్ వర్స్లో నుంచి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు, అంతవరకు అర్థమైంది బీబు గారు.
yes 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 yes
అది ఇప్పుడు మీరు చెప్తున్నారు చూసారా, అంటే వాళ్ళ పేర్లు అలా ప్రస్తావించడానికి వెనకాల ఉన్న ఉద్దేశం ఇది అని, దానికి ఏదన్నా టెక్స్ట్లో నుంచి చూపించగలరా ఆధారం?
ఎస్ అందుకే చూపించాను నేను. అంటే ఇలాంటి నేపథ్యం ఉన్నటువంటి, అంటే ఇప్పుడు కావాలంటే మత్తయి దగ్గర ఉన్నటువంటి వంశావళి పట్టిక నుండి గౌరవప్రదమైనటువంటి స్త్రీల పేర్లు ప్రస్తావించి ఉండొచ్చు. షారా ఉన్నారు, రిబ్కా ఉంది, లేకపోతే రాహేలు, ఇట్లాంటి మంచి గౌరవప్రదమైనటువంటి పేర్లు ఉన్నాయి. అవి కావాలంటే ప్రస్తావించవచ్చు. వాటిని ఉద్దేశపూర్వకంగానే ప్రస్తావించకుండా ఎవరి విషయంలో అయితే వంశావళి పరంగా కావచ్చు, లేకపోతే నైతికంగా కావచ్చు, లేకపోతే జాతి పరంగా కావచ్చు, యూదుల మనసులో ఎవరి విషయంలో అయితే వివక్ష ఉంటుందో సాధారణంగా, లేకపోతే వాళ్ళని అనైతికంగా చూసేటటువంటి అవకాశం ఎవరి విషయంలో అయితే ఉంటుందో వాళ్ళ పేర్లే ప్రస్తావించాడు ఉద్దేశపూర్వక.
అవును,
అంటే ఒక పథకం ప్రకారం, ఒక ఉద్దేశం ప్రకారం ఆయన అలా ఒక ప్రాపర్ ప్లాన్తో ఆయన ఆ విధంగా ప్రస్తావిస్తున్నాడు అనేది అర్థమవుతుంది. అంటే he has a definite message to con
ఆ ఉద్దేశం ఉంది అని అయితే ఎస్ మీరు చెప్తున్నప్పుడు అది అర్థమవుతుంది, ఖచ్చితంగా ఒక ఉద్దేశం ఉంది.
yes ఎగ్జాక్ట్లీ అదే అదే చెప్తున్నాడు.
ఆ ఉద్దేశం ఏమై ఉండొచ్చు అంట?
అదే అందుకే ఇవన్నీ చెప్పిన తర్వాత దూత యోసేపుతో చెప్పినటువంటి ఆ విషయంతో దాన్ని కనెక్ట్ చేస్తున్నప్పుడు మనం, ఈయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు.
ఎస్, అది మత్తయి సువార్తలో ఉంది కదా బ్రదర్,
ఎస్ ఎస్ మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఇరవై ఒకటో వచనం.
ఎస్ ఎస్ అదే ప్యాసేజ్లోనే ఉంది, అంటే ఈ కాంటెక్స్లోనే.
అంటే ఈ వంశావళి పట్టిక అయిపోయిన వెంటనే.
యా ఎస్ అయిపోయిన రెండు మూడు వచనాల తర్వాతే అది ఆ కాంటెక్స్ట్ మనకు చెప్పబడింది. సో ఓవరాల్గా బైబిల్ యొక్క మెసేజ్ ఏంటి అని అంటే, నీ నేపథ్యంతో పని లేకుండా, నీ నైతిక పతనాలతో పని లేకుండా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచితే ఆయన నిన్ను నూతన సృష్టిగా చేయగలుగుతాడు.
అవును అవును.
ఆయనతో చాలా సన్నిహిత సంబంధం కలిగినటువంటి వ్యక్తిగా నిన్ను మార్చగలడు అనేది బైబిల్ ఇచ్చేటటువంటి సందేశం అనమాట. సో అలాంటి ఒక గొప్ప ఉపదేశంతో కూడినటువంటి నీతి అందు శిక్ష చేసేటటువంటి నీతి జీవితాన్ని జీవించడానికి, పాత జీవితానికి స్వస్తి చెప్పి యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించడానికి ఆహ్వానం ఇచ్చేటటువంటి ఒక వాక్య భాగంగా ఇది చాలా స్పష్టంగా కనబడుతుంది.